నేటి భారతదేశం కోతి చేతిలో పూలదండ. నేను కాంగ్రెస్ వాదినో, కమ్యూనిస్టు వాదినో, మోడీ భక్తుడనో కాదు. నేను నా దేశాన్ని ప్రేమించే సాధారణ పౌరుడిని మాత్రమే. గత డెబ్బై ఏళ్లలో కులమతాలకు అతీతంగా భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఇందుకోసం భారతదేశాన్ని పాలించిన ఎందరో ప్రధానమంత్రులందరూ అహోరాత్రులు శ్రమించారు. ఫలితంగా నేడు భారతదేశం ప్రపంచంలోనే గొప్ప శక్తిగా అవతరించింది. మోదీజీ పుట్టక ముందే పాకిస్తాన్పై జరిగిన యుద్ధంలో భారత్ గెలిచింది. మోడీజీ మాట్లాడడం మొదలు పెట్టకముందే ప్రపంచంలోనే అతిపెద్ద అత్యుత్తమ రాజ్యాంగం భారతదేశానికి ఉంది. ఇక మోడీజీ బజ్రా మరియు కోలం ఆట ఆడినప్పుడే భారతదేశం భాక్రా నంగల్ ప్రాజెక్ట్, నాగార్జున సాగర్ డ్యాము, ధవళేశ్వరం, జూరాల ప్రాజెక్టులు కాలువలను, రామేశ్వరం, ధనుష్కోటి, రామసేతు సందర్శన పటిష్ట పంబన్ బ్రిడ్జిని నిర్మించింది. మన భారతదేశం స్కూల్లో మోదీజీ పుస్తకాన్ని తిరగేస్తున్నప్పుడే భారతదేశం అణు పరిశోధనా కేంద్రాన్ని తెరిచింది. మోడీజీ దీపం వెలిగించడం నేర్చుకుంటున్నప్పుడు భారతదేశం తారాపూర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ను ప్రారంభించింది. మోడీజీ ప్రపంచాన్ని ఎరిగే సమయంలోనే పోఖ్రాన్ అణు పరీక్షలను నిర్వహించింది. మన దేశం మోడీజీ దుస్తులు ధరించక ముందే భారతీయుల భారతదేశంలో బట్టలు నేయడం, బట్టల కాటన్ ఇండస్ట్రీస్ పరిశ్రమలు ప్రారంభించారు. భారతదేశంలో ఏఐఐఎంఎస్, ఐఐటి మరియు ఉస్మానియా, జేఎన్ న్యూఢిల్లీ మరియు అనేక ఇతర ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలు ఎన్నో ప్రారంభించబడ్డాయి. రాజధాని దురంతో ఎక్స్ప్రెస్లు లాంటి రైళ్లు వేగంగా నడుస్తున్నప్పుడు మోదీజీ టీ అమ్ముతున్నారు. భారతదేశం ఎన్ని ప్రయోజనాలను చూసింది, అన్ని ప్రయోజనాలు ఇప్పటికే సాధించబడ్డాయి. ఇంకా మరికొందరు గత నాలుగేళ్లలో మోడీ వల్లే అంతా జరిగిందని నమ్ముతారు, లేదా నమ్మడాన్ని లేదా నమ్మించడానికి ప్రయత్నిస్తారు. నిజానికి నాలుగేళ్లలో మోదీజీ భారతదేశాన్ని నలభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. చేయి చేసుకున్న వారి వరుసలో కుల రహిత మత సామరస్య భారత్ను సృష్టించేందుకు మోడీ తలలో కులవాదిగా వచ్చారు.